SV news కి స్వాగతం. అర్హులైన ప్రతి పేదవాడికి ఇందిరమ్మ ఇల్లు ఇప్పించే బాధ్యత నాదని, మొదటి విడతగా కొందరికి వచ్చాయి, రెండో విడతలో ఇంకొందరికి ఇస్తామని, పార్టీలకు అతీతంగా నిజమైన లబ్ధిదారులకు సంక్షేమ పథకాలు అందించే బాధ్యత నాదన్నారు. గౌరవ మునుగోడు శాసనసభ్యులు శ్రీ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు ఈరోజు ఉదయం మునుగోడు మండలం పలివెల గ్రామంలో కలియ తిరుగుతూ సమస్యల్ని ప్రజలను అడిగి తెలుసుకున్నారు. గౌరవ ఎమ్మెల్యే గ్రామంలో సీసీ రోడ్లతో పాటు డ్రైనేజీలు చేపట్టాల్సిన ప్రాంతాలను, ఇళ్లపై నుండి వెళ్తున్న విద్యుత్ తీగలను పరిశీలించారు. పలివెల నుండి కొండ వెళ్లే రహదారిని, పలివెల నుండి చీకటి మామిడి వెళ్లే రహదారిని పరిశీలించారు. మీ గ్రామాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేసే బాధ్యత నాది, మీ గ్రామంలో బెల్ట్ షాపులు నిర్మూలించే బాధ్యత మీదన్నారు. ఈ పర్యటనలో పలివెల కాంగ్రెస్ ముఖ్య నాయకులతో పాటుగా మునుగోడు మండల ముఖ్య నాయకులు, గ్రామ కార్యదర్శి, ఎంపీడీఓ, ఎంపీఓ, విద్యుత్ ఏఈలు పాల్గొన్నారు.
ట్యాంకర్ తీసుకొచ్చి సపరేట్ పైప్ లైన్ ద్వారా మిషన్ భగీరథ వాటర్ తాగేటందుకే వాడమని చెప్పాలి. ఈ ఫిల్టర్ వాటర్ మంచిది కాదు.
అట్లా ప్రచారం చేయలేదు సార్. చెప్పలే చెప్పలేదు.
ఫిల్టర్ వాటర్కి కాళ్ళ నొప్పులు వస్తాయి.
అంతే ఇక.
చాలా వరకు ఏం చేస్తుంది సార్ అంటే వాటర్ వస్తుంది, ట్యాప్ చేయదు. దాని ట్యాప్స్ కూడా సప్లై చేసింది.
అవును sir, village portion LT line blue line pole sanction అయి ఉంది సార్. మన పోల్స్ సప్లై బంద్ అయింది, దాన్ని చేయలేదు.
ఎన్ని పోల్స్ కావాలి?
30 పోల్స్ ఉన్నాయి సార్ ఇక్కడ శాంక్షన్ అయ్యి ఆల్రెడీ.
ఈ ఊరు
కూడా మాట్లాడినారు అన్న రామిరెడ్డి అన్నతో.
నిన్న కూడా మాట్లాడినా నేను, సీఎండితో మాట్లాడినా.
మన ఊర్లో మన
అట్లా ఉంటాయి కదా, మొత్తం కలిసి ఒక లెటర్ తయారు చేసి కలెక్టర్ గారికి ఇచ్చేసి శాంక్షన్ చేయండి మేడం అని ఇచ్చేస్తాను.
కలెక్టర్ కాడ కూడా పోయినాం.
సార్ 53 ఏళ్ళు సార్. నాకు ఇద్దరు ఆడపిల్లలు. కొత్త పింఛన్ రాలే, కొత్త పింఛన్ రాలే నాకు.
తీసేసి ఇక్కడ పెట్టాలి.
ఒకటి
First rank, second, third government school ఉంది. మన కమ్యూనిటీ సోషల్ ఫౌండేషన్ నుంచి వాళ్ళ డేటా తయారు చేసి వాళ్ళ ఫర్దర్ స్టడీస్ కోసం మనం హెల్ప్ చేయడమా, ఫైనాన్షియల్ హెల్ప్ చేయడమా, ఏం చేయడం, డేటా ఒక వారం రోజుల్లో తయారు చేసేయాలి. 1 వీక్లో ఎంత మొత్తం గవర్నమెంట్ స్కూల్ ఎన్ని ఉన్నాయి ప్రతి స్కూల్లో, ఆ స్కూల్లో ఫస్ట్, సెకండ్, థర్డ్.
ఇట్లా ఇక్కడ ఇప్పుడు ఇంత వేయాలి, హాఫ్ వేయాలి.
ఎంత లేదా ఇప్పుడు ఇది 10,000. ఇది
ఇక్కడ
సో ఈ లింక్ కలపాలి అంతేనా?
అంతే సార్. 8.5 కిలోమీటర్లు ఉంది సార్ ఈ లింక్.
ఇది ఈ లింక్ ముఖ్యం మాకు కావాలి.
అంతే.
ఇదే
ఈ లింక్ ముఖ్యం. ఈ రెండు రోడ్లు కలిపితే చాలు సార్.
రోడ్ వచ్చినప్పుడు బ్రిడ్జ్తో సహా వస్తుంది.
మాకు రోడ్ వస్తే బిల్లు వస్తుంది సార్. రోడ్ కావాలి ఫస్ట్ మాకు.
ఇది ఒక రోడ్డు. ఇప్పుడు 10,000కి ఏ రోడ్డు ఉంది? అన్ని రోడ్లు ఉన్నాయి.
మళ్ళా మళ్ళా మళ్ళీ ఎమ్మెల్యే గెలిచినా మళ్ళీ అడుగుతాం. కానీ
ఇక్కడ ఉందా?
మేము ఈ రోడ్ ఎందుకు అడుగుతున్నాం అంటే
అది ఊకొని పోయి రోడా? అది కూడా చేద్దాం.
ఇగో సార్.
ఎంత ఇచ్చిన మీ ఊరికి?
25.
అంతేనా? ఇంత పెద్ద ఊరికి
35 మంది లీటర్ అంటే 25 15 మంది
రాలే?
ఏమో తెలంగాణ
లేనుగా నేను ఆ రోజు.
పోరాట యోధులు, అమరవీరులు. ఈ 34 మంది పింఛన్లు వచ్చిన వాళ్ళు
బాగుంది. ఈ ఊరికి చరిత్ర ఉంది. ఊర్లో సీసీ రోడ్లు, డ్రైనేజీలు, ఇండ్లు లేని వాళ్ళు ఏం ఉండదు, నీట్గా ఉండాలి ఈ ఊరు. ఈ రోజు నుంచి పెట్టుకోండి.
మన రోడ్
నేను పొలాల
అందుకనే సార్ తీసుకొచ్చిన
డ్రైనేజ్ కూడా మొత్తం ఇటు పంపించినావుగా.
సార్ జర మాకు రోడ్లు పోసాను సార్, బాగా చీదారం ఉంది, మాకు ఇబ్బంది అవుతుంది సార్.
మొత్తం రోడ్లే ఉన్నాయి.
బయట కూర్చోవాలనే బాధ అవుతుంది సార్.
బాగాలేదు. ఇబ్బంది ఏంటి హెచ్ఎండి ఏంటంటే ఈ చేన్లు ఉన్నాయి కదా, హెచ్ఎండి
అంత చీదారం
దీనికి చేయలే ఉండదు సార్.
ఇక బీడే ఉంటుంది ఇప్పుడు.
మస్తు పాములు వస్తాయి సార్.
పొలాలను ఆనుకుని ఉన్న ఇల్లు ఉన్నాయి కదా, అదేదో గుంతలాగానే ఇట్లా తీస్తే పాములు రావు. ఎట్లా
మీరు మోకాన్ని కోళ్ళు చూపించే అన్నాడు.
కష్టం కష్టం.
కోళ్ళు
ఆల్మోస్ట్ వస్తారు ఇంకొక ముగ్గురు నలుగురు, అంటే ఒకటే ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారు అనమాట.
టైమింగ్స్ ఏంటి స్కూల్?
అంటే జావా వస్తుంది
డే బై డే, ఒకరోజు జావా, ఒకరోజు ఎగ్స్.
పొద్దున్న
మధ్యాహ్నం
అది ఎక్కువ మధ్యాహ్నం ఇస్తారు.
పొద్దున ఏమి ఇస్తారు?
అయితే ఊర్లో ఏంటంటే ఒక సంఘబంధం వాళ్ళు
ఒక పులుసు, పచ్చి పులుసు, ఒక
పప్పు పులుసు, పప్పు కర్రీ.
పప్పు కర్రీ.
ఏం పేరు నీ పేరు? Fourth class.
September 13.
September నీది? December 4. ఏ ఇయర్? August 18th 8th August ఏ ఇయర్? 2016 August 18. ఏ క్లాసు? పుట్టినరోజు ఎప్పుడైనా చెప్పాలి.
ఏ మందికి ఎక్స్టెండ్ శిక్షణ రెండు సెక్షన్లు?
సార్ ఇప్పుడు థర్డ్ సెక్షన్ ఇప్పుడు స్ట్రెంత్ ఎక్కువ ఉంది. 10th class 52 మంది అంటే 2 సెక్షన్లు చేసాం. 9th class 40 ఉంటే దాని 2 సెక్షన్లు, అట్లా మొత్తం మీద.
ఎయిత్లో ఉపయోగాలు అన్నీ మారితే మంచిగా కట్టిస్తాం. ఇప్పుడు మంచిగానే ఉన్నట్టు అనిపిస్తుంది కానీ ఇంకా మంచిగా కట్టాం. క్లాస్ రూమ్ సరిపోయి ఉన్నాయా?
అయిపోతుంది మీకు. మీరు ఎన్నిసార్లు చెప్పినా 20 స్తంభాలు కావాలంటారు. మీరు 3 స్తంభాలల్లా అయిపోతుంది.
ఇది మాత్రం డేంజర్ ఉంది ఈ లైన్.
అవును సార్, ఇది సర్వే చేసినాం సార్. ఫిఫ్టింగ్ కూడా ఎస్టిమేషన్ తయారు చేసినాం సార్. ఫిఫ్టింగ్ బడ్జెట్
ఇప్పుడు వచ్చిందిగా బడ్జెట్.
రెండో విడత
మరి ఇప్పుడు ఇది మా అర్జెంట్ ఇది.
ఉందా మాది ఉందా?
చేస్తే సార్. డెఫినెట్లీ చేస్తాం. సర్వే నేను ఫీల్డ్కి వెళ్ళి మొత్తం పోల్ టు పోల్ స్కెచ్ చేసుకొని
ఇది మొత్తం రూట్ డైవర్షన్ చేస్తారు సార్. దీన్ని ఇడం కాదు, విలేజ్ రూట్ డైవర్షన్ చేస్తే పోతే ఇంకా మీకు అర్థం కాలే.
అది 3 ఫీట్లలో గుంజుకుంటుంది సార్. అది కానీ
అతికిందంటే క్రాస్గా అతికింది, క్రాస్ అతికింది, చక్కగా అతికింది, క్రాస్ అతికింది.
ఏడ చేపిద్దాం?
అనేది ఎక్కడైనా
ఏం చేయాలి? పర్మనెంట్ సొల్యూషన్ ఏం దీనికి?
సార్ పర్మనెంట్ సొల్యూషన్ ఏంటంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేసుకుంటే మా ఎస్సీ కాలనీలో 2 డ్రైనేజ్ ఉంటాయి సార్. ఇక్కడ కుమ్మరోళ్ళ కాలనీలో ఒక డ్రైనేజ్ ఉంది. ఈ 4 పెద్ద డ్రైనేజ్ ఉంది. ఈ మధ్యకి డ్రైనేజ్ చేస్తే చౌక ఉంది సార్. ఆ రోడ్ అనుకుంటా
ఈ పలివెల గ్రామం ఉంది. డ్రైనేజీ మాత్రం ఎక్కడైనా సరే, ఎక్కడి నుంచి వచ్చినా సరే, ఏ స్లోప్స్ ఇవన్నీ చెక్ చేసి లెవెల్స్ ఇట్లా చెక్ చేసి పక్కా తయారు చేయండి డ్రైనేజీ. 20 లక్షలు అవుతుందా, కోటి రూపాయలు అవుతుందా, 2 కోట్లు అవుతుందా, ఇది మాత్రం కంపల్సరీ డ్రైనేజ్ వ్యవస్థ.
ఇల్లు ఇప్పించే బాధ్యత నాది. నేను చెప్తున్నా, మీకు మాట ఇస్తున్నా, తప్పకుండా చేసే బాధ్యత నాది. అదేవిధంగా నేను ఎంపీడీఓ గారు చెప్పిన ఇంకో మాట, పెన్షన్ రానోళ్ళు, శాలలో కొత్త పెన్షన్ రానోళ్ళు పెట్టక, రేషన్ కార్డు రానోళ్ళు, వితంతు పెన్షన్ రానోళ్ళు, వికలాంగులు రానోళ్ళు, ఆసరా పెన్షన్ రానోళ్ళు ఎంతో మంది కొత్తోళ్ళు, వాళ్ళని కూడా లిస్టు తయారు చేయమని చెప్పిన. గ్రామంలో తిరిగి పంచాయతీ సెక్రటరీ వెంకటేశ్వర ఇక్కడ ఎక్కడున్నాడు చెప్పిన ఇల్లు తిరగాలి, రాజకీయాలు కాదు. పేదలు అర్హులైన సంక్షేమ పథకాలు అనేది ప్రతి పేదవాడికి రావాలి. ఈ పార్టీ ఆ పార్టీ కాదు, ఏ పార్టీ కాదు, ప్రభుత్వ సొమ్ము ఒక పార్టీకి ఇయ్యరు.
ఏ పార్టీ అయినా పర్వాలేదు, నిరుపేదలు అయ్యుండి సంక్షేమ పథకాలు కానీ, పెన్షన్ కానీ, ఇండ్లు కానీ, రేషన్ కార్డు కానీ ఏదైనా సరే మీరు లిస్టు తయారు చేసి ఇవ్వాలి. నేను ఈరోజు వెంకటేష్ బాధ్యత చెప్తున్నా, ఈ 2 ఏళ్లకు కిష్టాపురం ఇది నువ్వు 15 రోజులు టైం తీసుకున్నా, ఎన్ని రోజులు టైం నీకు టైం తొందరపడకు, ఊళ్ళోనే పండుకో, వారం రోజులు ఇక్కడనే ఉండు, వారం రోజులు కిష్టాపురం ఉండు, నిద్రపోకు, ఎన్ని రోజులు మొత్తం తయారు చేయి. ఎవరికి ఏమేమి పథకాలు అందుతున్నాయి, ఇంకా అర్హులు ఎవరు, ఎవరికి ఏ పథకాలు రావాలి, ఇక్కడ స్థానికంగా ఉన్న నాయకులు ఉన్నారు, వాళ్ళందరూ నీకు చెప్తారు, వీళ్ళకి ఇది ఉంది, అది ఉంది, వీళ్ళకి ఇవ్వాలి, వీళ్ళకి తప్పుడు అన్యాయం జరిగిందంటే ఆ లిస్టు తయారు చేసి ఇవ్వాలి. ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటాను. నన్ను రెండోసారి గెలిపించింది. మధ్యలో మెజార్టీ ఇచ్చినప్పుడు 400 మెజార్టీ ఇచ్చింది. ఏదేమైనా మిమ్మల్ని ఎన్నుకోవడం నా అదృష్టం. ఓటేసి గెలిపించిన మీకు అన్ని విధాలుగా అండగా ఉండి మీ రుణం తీసుకోవాల్సిన బాధ్యత నా మీద ఉంది శాసనసభ్యులుగా. కాబట్టి ఇంకా 3.5 సంవత్సరాలు గవర్నమెంట్ ఉంది, 3.5 సంవత్సరాలు ఎవరు కూడా కొంతమంది మహిళ ఇంతకుముందు కూడా బాధపడుతుంది, ఏడుస్తుంది, కొంతమంది తొందరపడకు. నీకు ఇప్పించే బాధ్యత నాది.